వేరే విద్యార్థులతో అరువు తీసుకొని చదువుకున్నాడు తెలుసాని కదమ్మా బోట్ నువ్వు కూడా బాగా చదువుకోవాలి వేసుకోలేదు అల్లి మఠం ఓకే అందరూ వేసుకోలేనా

Here there are four right triangles. Right? area of the four right triangles is right? 4 into half, half into A into B. the capital is 2, two ones and 2 so, Equals to 2 AB. The area of the small square equals to side into side. That means B minus A into B. ఏంటంటే అలా చేసాము మన పురాతన పురాధన ధర్మంలో చాలా చూడండి ప్రపంచంలో ఉండే వాటికంటే మనకి తప్పసిలా విశ్వవిద్యాలయం జలంగా విశ్వవిద్యాలయం వాటన్నిటిని కూడా అభ్యాసం లేద చేసి మీలో ఉన్న మేదర్సుకు పదలు పెట్టాలా మీరు కూడా కొత్త కొత్త ఆవిష్కరలకు బీజం పడే విధంగా ఈ ఆలోచనలు ముందుకు సాగారు ఎందుకంటే ఈరోజు చూశాను మొన్న కనేకల్లో క్లాస్ పైన అక్కడ ఒక ఇంటర్మీడియట్ విద్యార్థి ఒక సైన్స్ పేర్లో రాష్ట్ర స్థాయి బహుమతి పొందిన ఒకవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఇక్కడ అంటే ఒక ఎస్సీ గురుకుల పాఠశాలలో అత్యంత పేదరికంలో నుంచి వచ్చిన ఒక విద్యార్థి ఇటీవల విజయవాడలో బుడమేరు నదికి వరద వచ్చి విజయవాడ నగరాన్నంతా కూడా అసరాకాలం చేసిన విషయంలో దాన్ని ఎట్లా అరికట్టించవచ్చు అని వాళ్ళు ఆలోచన చేసి ఒక ఫార్ములా తయారు చేసి ఈ రకంగా బుడమేరు వరదలను నివారించవచ్చు అని ఒక కాన్సెప్ట్ తయారు చేసి ఇప్పుడు మనం ప్రపంచం అంతా కూడా అభివృద్ధి చెందిన దేశాలు అనేకం ఉన్నాయి దాంట్లో అమెరికా అగ్రరాజ్యం ఉంటుంది అమెరికా లాంటి అగ్రరాజ్యంలో అనేక మంది లక్షల మంది భారతీయులు ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ స్థిరపడితే ప్రతి వంద మంది భారతీయుల్లో ఇరవై ఆరు మంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు మనకు బలమైన కణిత పునాది ఉండడం అంటే మ్యాథమెటిక్స్ లో మనకి బలమైన పునాది ఉంది దానికి చంద్రబాబు నాయుడు తన విజన్ని చెత్త చేశాడు పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్య కాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను తొంభై తొమ్మిదిలో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా చాలా సందర్భాల్లో మేమందరం కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నప్పుడు ఆయన తన విజయాన్ని చెప్పేవాళ్ళు అంటే భారతదేశంలో లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి మనది వ్యవసాయం ప్రధానమైన రాష్ట్రం వ్యవసాయం పైనే ఇప్పటికీ అరవై ఆరు అరవై ఏడు శాతం మంది ఆధారపడి బతుకుతూ ఉంటారు అప్పటికీ ఎక్కువ ఉంటుంది ఒక ఏడు శాతం ఇట్లాంటి రాష్ట్రంలో ప్రతి రైతు కుటుంబంలోనూ పుట్టిన కొడుకో కూతురు ఇక్కడే వ్యవసాయం చేసుకోవడము ఇక్కడే ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడము అంటే చాలా కష్టమైన పని వీళ్ళకి ఏదో ఒక ప్రత్యామ్నాయం చూపెట్టాలా అన్నప్పుడు ఆయన మదిలో గురించిన ఆలోచన ఫలితంగానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రోజుల్లోనే దాదాపు రెండు వందల యాభై పైగా ఇంజనీరింగ్ కాలేజీలు ప్రైవేట్ రంగంలో ఏర్పాటు చేయించడం వాటిని ప్రోత్సహించడం First place goes to second place goes to Bonner School, and third place goes to Saint Paul. Tarwata.